మైక్ తీసుకునే పుణ్యమా ఏంటో కానీ డ్రై ఫ్రూట్స్ అన్నీ తీసి రెడీగా పెట్టుకున్నాం మనం. బాండి రెడీగా పెట్టుకున్నాం, ఘీ రెడీగా ఉంది. వీటన్నిటిని ఫ్రై రోస్ట్ చేసి లాంగ్ వీడియో షూట్ చేద్దాం అనేసరికి ఒకసారి మీరే లుక్ చేసుకోండి, పవర్ కట్. ఇది ఎందుకైందో, ఈ ప్రకృతి వైపరీత్యం ఏంటో నాకే అర్థం కావట్లేదు. బట్ ఇది నా లైఫ్ టైం గుర్తుండిపోతుంది. ఎందుకంటే నేను ఇవన్నీ చేసుకోవడం కూడా ఒక 1 మిలియన్ ఏదో వచ్చేసి, లేకపోతే నేను ఏదో కోట్లో బిల్డింగ్లో కట్టేద్దామని కాదు. నాకంటూ ఒక స్టోరేజ్ కావాలి. సింపుల్గా ఇప్పుడు టెక్నాలజికల్ పరంగా మాట్లాడుకోవాలంటే మనం 1 TB 2 TB storage ఫ్రీగా కొనటం ఎందుకు? ఇటువంటివన్నీ మెమరీస్ అన్నీ కూడా యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్లో ఫ్రీగా స్టోర్ చేసుకుందాం. మనం చనిపోయినా చనిపోకపోయినా ఉన్నా లేకపోయినా ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ ఉన్నంత వరకు మన డేటాకి ఏ డోకా లేదు, మన మెమరీస్కి ఏ డోకా లేదు. మన మెమరీస్ మనతోనే పాటు ప్లస్ అందరూ కూడా చూసుకునే విధంగా ఉంటుంది. కాబట్టి నేను యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ స్టార్ట్ చేశా. అసలు ఎవరు నమ్మరు ఈ మాట చెప్తే కూడా, but I'm so happy. But ఈ విషయం అయితే అస్సలు మర్చిపోను. నేను లాంగ్ వీడియో షూట్ చేద్దామని చెప్పి మైక్ ఆర్డర్ పెట్టి మైక్ తీసి వీటన్నిటిని రెడీగా పెట్టుకున్నాను. టక్కుమని ఇట్లా సినిమాలో చూపించినట్టు టక్కుమని ఇట్లా స్విచ్ ఆఫ్ అయిపోయింది. బట్ కరెంట్ వచ్చేంత వరకు వెయిట్ చేసి will start dry fruit laddu ఈరోజు. Okay, after all mistakes, short format, video format, long video, ఇలా తీయాలి అలా తీయాలి, ఇవన్నీ పిచ్చి పిచ్చి పంచాయతీలన్నీ అయిపోయిన తర్వాత అట్ లాస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మనం కాన్సన్ట్రేషన్ చేస్తున్నాం దేని మీద, డ్రై ఫ్రూట్ లడ్డు మీద. ఎలా చేసుకుందామో సింపుల్గా చూపించేస్తాను, వచ్చేయండి. నేను ప్రతిదీ కూడా పంకిన్ సీడ్స్ కానీ, కాజు కానీ, బాదం కానీ ప్రతి ఒక్కటి 250 గ్రామ్స్ తీసుకున్నాను. ఒక ఖర్జూర ఒక్కటి మాత్రమే 400 గ్రామ్స్ అలా అవుతుంది. ఎందుకంటే ఆ పేస్ట్ ద్వారానే కదా లడ్డు అనేది అయ్యేది. కాబట్టి వీటన్నిటిని ఒకసారి ఒక 3 to 4 minutes హెవీగా కాకుండా లైట్గా గీతో రోస్ట్ చేసుకుందాం. ఎందుకంటే ఆ ఫ్లేవర్ అంతా క్లియర్గా వాటిలో ఉంటుంది. మరి మీరు తింటున్న ప్రతి ఒక్కసారి కూడా గీ ఫ్లేవర్ అనేది కొడుతుంది అనమాట. Let's ghee roast each and everything. మీరు కావాలి అనుకుంటే ఒక్కొక్కటి కూడా రోస్ట్ చేసుకోవచ్చు, ఒక్కొక్కటి ఒక 2-2 మినిట్స్ ఇలా సింపుల్గా చేసుకోవచ్చు, ఒక్కొక్క టేబుల్ స్పూన్ యూజ్ చేసుకొని. అండ్ then లేదు ఒక 2-2 కలిపి, నేనైతే ఎప్పుడు కూడా ఒక 2-2 కలిపి చేసుకుంటాను. కాజు ఒకటి, పంకిన్ సీడ్స్ ఒకటి, ఇలాగా ఒక 2-2 కలిపి వాటిని రోస్ట్ చేసుకుంటాను అనమాట. ఒక గీ యాడ్ చేసుకొని ఒక table spoon. First of all stove on చేసుకోవాలన్నమాట. ఓకే, గీ మీ ఇష్టం, ఇంత అంత వేసుకోవాలని రూల్ ఏం లేదు. మ్యాక్సిమం మీకు కావాల్సినంత మీ ఫ్లేవర్ మీరు గీని ఎంతగా తీసుకుంటారనే దాన్ని బట్టి మీరు యాడ్ చేసుకోండి. మీరు ఎంత యాడ్ చేసినా కూడా మ్యాక్సిమం అంతా బౌల్కే అంటుకొని ఉంటుంది మోస్ట్ ఆఫ్ the times. కూడా ఒక మంచి అరోమాటిక్ స్మెల్ వస్తుంది. అంటే గీ మనకు వేడవుతున్నప్పుడు ఒక స్మెల్ అనేది వస్తుంది కదా. మ్యాక్సిమం తిరుపతి వెళ్ళిన వాళ్ళు ఎవరైనా కూడా లడ్డు కౌంటర్ దగ్గరికి వెళ్ళేటప్పుడు ఎలా అయితే స్మెల్ వస్తుందో అలా మంచి ఫ్లేవర్డ్ వస్తుంది. మీరు దాన్ని గమనించుకొని ఏది కూడా మాడనివ్వకూడదు. ఎందుకు అంటే మీరు మాడ కొట్టినారు అంటే మీకు లడ్డు తిన్న ప్రతిసారి మాడిన లడ్డు తిన్నట్టే ఉంటుంది, అది పెద్ద డేంజర్ అది. కాబట్టి మ్యాక్సిమం స్లిమ్ కంటే ఇంకొంచెం ఏదైనా లో ఫ్లేమ్ అనుకోండి, అలా పెట్టుకొని చేసుకుంటేనే మీకు లడ్డు అనేది మంచి ఘీ అరోమాటిక్తో టేస్టీగా ఉంటుంది అనమాట. Let's see how it go. Last time కూడా చేశాను, బట్ ఈసారి నేను కొంచెం వీటన్నిటిని క్రష్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఇవి చాలా షార్ప్ ఉంటాయి. మీరు ఇక్కడ చివర్లో చూస్తే ఇవి కాకపోయినా సన్ఫ్లవర్ సీడ్స్ ఇవి చూసుకోండి, చాలా షార్ప్ ఉంటాయి. పోయినసారి నా ఫింగర్స్ మొత్తం రెడ్గా అయిపోయాయి అనమాట. ఎందుకంటే లడ్డు చుట్టే ప్రతి ఎప్పుడు అదంతా షార్ప్ షార్ప్గా గుచ్చేసుకుంటుంది. కాబట్టి ఈసారి మిక్సీ జార్లో వేసి వాటన్నిటిని జస్ట్ అలా ఏమంటారు ఒక చిన్న క్రష్ లాగా అనుకోండి. మనం 2-2 పీసెస్ నైఫ్తో ఎలా చేయలేం కాబట్టి ఒక 2-3 మినిట్స్ వీటిని రోస్ట్ చేసేసుకున్నాము. ఎక్కువ గ్రీన్ కలర్ రావాలి, బ్రౌన్ కలర్ రావాలని చెప్పి వీటిని ఎక్కువ ఇబ్బంది పెట్టకండి. మ్యాక్సిమం ఈ డ్రై ఫ్రూట్స్ అనేటివి ఈజీగా తినేయచ్చు, డైరెక్ట్గా ఇలా కూడా వేసుకున్నా పెద్ద ప్రాబ్లం ఏం లేదు. బట్ వీటిని ఎందుకు రోస్ట్ చేసుకోవాలంటే చెప్పాను కదా, ఒక అరోమా అనేది వస్తుంది అనమాట. ప్రతి ఒక్కటి తినేటప్పుడు మన ఫుడ్ ఆన్ ఫామ్ బాబాయ్ లాగా అబాబా బాబా సూపర్ ఉందండి, పట్టు పట్టేసిందనండి. మీరు కూడా ఇది వండుకొని ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలా అనుకోవాలి అంటే మీరు వీటిని ఇలా గీ రోస్ట్ చేసుకోవడం ఒక బెటర్ వే అనుకోవచ్చు. అండ్ వీటన్నిటిని చల్లగా అయిన తర్వాతే మీరు మిక్సీ జార్లో ఒక రౌండ్ వేసుకోండి, ఎందుకంటే మీకు లడ్డు చేసేటప్పుడు ఎటువంటి విధమైన ప్రాబ్లం ఉండదు. అండ్ ఇంకొకటి, లడ్డు చేసేటప్పుడు కాజు కనపడట్లేదు, బాదం కనపడట్లేదు అనుకుంటే ఈవెన్ క్రష్ అయినా అదే, క్రష్ కాకుండా మీరు ఇలా డ్రై ఫ్రూట్గా తిన్నా అదే. అండ్ ఇంకొకటి, క్రష్ చేస్తే ఇంకా ఏమవుతుందంటే క్వాంటిటీ ఎక్కువ వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ క్రష్ చేయకుండా మీకు ఒక 50-60 లడ్డూస్ వచ్చాయనుకోండి ఈ క్వాంటిటీతో, మనం ఒకవేళ క్రష్ చేసి చేసుకుంటే ఆల్మోస్ట్ లైక్ మీకు ఒక 10-15 దాకా మీకు డిఫరెన్షియేషన్ అనేది వస్తుంది కంపల్సరీగా. వీటిని ఫ్యాన్ కింద పెట్టేసుకుందాం. అండ్ ఇంకొక బాదాం సన్ఫ్లవర్ సీడ్స్ హీట్ చేసుకుందాం. ఈసారి నేను ఫ్లాక్స్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్, బాదాం వేసుకున్నాను. వీటిలో ఫ్లాక్స్ సీడ్స్ ఎలా నల్లగా అయ్యాయా లేకపోతే డ్రై అయిపోయా, రోస్ట్ అయ్యాయా మనకు తెలియవు. కాబట్టి దీంతో పాటు సన్ఫ్లవర్ సీడ్స్ యాడ్ చేసుకున్నామంటే మనం ఈజీగా ఐడెంటిఫై చేసుకోవచ్చు డ్రై ఫ్రూట్స్ అనేటివి నీట్గా రోస్ట్ అవుతున్నాయా లేకపోతే సగం రోస్ట్ అయ్యి మనం తీసేస్తున్నాం బయటికి అన్నట్టుగా మనం ఈజీగా ఐడెంటిఫై చేసుకోవచ్చు. అండ్ వీటన్నిటితో తర్వాత లాస్ట్లో నేను తెల్ల నువ్వులు మరియు గసగసాలు ఇవి రోస్ట్ అయిపోయాయి. వీటితో పాటు వీటిని దింపుతాం ఒక 1 మినిట్లో ఉన్నాయి అన్నప్పుడు గ్రేప్స్ వేసుకోండి. వీటిని ఎక్కువగా ఇది చేసుకోవాల్సిన అవసరం లేదు. అండ్ గ్రేప్స్ అంటే గుర్తొచ్చింది, మీకు డాగ్స్ ఎవరికైనా ఉంటే మీ డాగ్స్కి మీరు ఎంత ప్రేమించినా కూడా ఈ ద్రాక్ష ప్లస్ చాక్లెట్ వేయకండి. అవి వాటి హెల్త్కి, గట్ హెల్త్కి చాలా ప్రాబ్లం అవుతుంది. Gut health is nothing but అంటే వాటి జీర్ణశక్తికి అనమాట.
డైజెషన్ అనేది సరిగ్గా జరగకపోతే ఆటోమేటిక్గా ఏ ఫుడ్ తిన్నా జీర్ణించుకోలేవు, దానివల్ల కిడ్నీ ఫెయిల్యూర్స్ అనేది అవుతాయి. మీరు most of the every dogs 10 years old, 12 years old dogs అన్నీ కూడా మ్యాక్సిమం వాటికి ఫెయిల్యూర్ అయ్యేది కిడ్నీసే. ఎందుకంటే డైజెషన్ ఆగిపోవటం, దాని తర్వాత కిడ్నీ ఫంక్షనింగ్ ఆగిపోవటం, ఇలా ఇలా అనమాట. సిట్ వేస్తా సిట్. చూసుకోవచ్చు మనోడు ఫ్రేమ్లో నీట్గా ఈరోజు ఫిక్స్ అయిపోయాడు గట్టిగా ఫేమస్ అవ్వాలని చెప్పేసి. తింటావా స్వీట్? స్వీట్ తింటావా? ఆగు, చేసేంత వరకు ఆగైతే. చికెనా స్వీటా? చికెనా స్వీటా? ఈ చేయి స్మెల్ వస్తుందని కాదు, చికెనా స్వీటా ఏదో ఫిక్స్గా. ఇవి కూడా రోస్ట్ అయిపోయాయి బాగా. ఇవి కొన్ని అవి కొన్ని ఈక్వల్గా వేసుకోండి, ఎందుకంటే మళ్ళీ పొడి అయిన తర్వాత వాటన్నిటిని కలవకపోతే మీకు అన్ని డ్రై ఫ్రూట్స్ యొక్క టేస్ట్ ఎక్కువ తెలియకపోవచ్చు. అందుకే ఇవి కొన్ని అవి కొన్ని ఇట్లా షేర్ చేసుకొని జస్ట్ ఒక పౌడర్ లాగా చేసుకోండి. ఎక్కువగా తిప్పుకోకండి, జస్ట్ అలా ఒకసారి అనటం, మళ్ళీ దాని తర్వాత ఇలా రివర్స్ చేసుకుంటే ఆటోమేటిక్గా క్రష్ అనేవి మొత్తం పైకి వచ్చేస్తాయి, క్రష్ కానీ మళ్ళీ కిందికి వెళ్ళిపోతాయి. అంటే ఇలా పొడి ఫార్మాట్లో చేసుకోండి సింపుల్గా. ఎందుకంటే లాస్ట్ టైం నేను చేసినప్పుడు చెప్పాను కదా, సన్ఫ్లవర్ సీడ్స్ కత్తుల్లా గుచ్చుకున్నాయి, లేదా ఇలా అనుకోండి. దీనివల్ల ఏమవుతుందంటే సింపుల్గా మిక్స్ అవుతుంది అనమాట ప్రతి ఒక్కటి. ఇలా చెక్ చేసుకోవచ్చు మీరు ఆటోమేటిక్గా ఇలా తిప్పంగానే చూడండి, ఇలా క్రషెస్ అయ్యి పీసులు పీసులు అయిపోతుంది మ్యాక్సిమం. వీటన్నిటిని సపరేట్ ఒక ప్లేట్లో వేసేసుకుందాం. ఇదిగోండి, మధ్య మధ్యలో డ్రై ఫ్రూట్స్ కనిపిస్తూ నీట్గా, మధ్య మధ్యలో డ్రై ఫ్రూట్స్ కనిపిస్తూ ఇట్లా పౌడర్ లాగా మనకు లడ్డూ చేసుకోవడానికి ఏ విధమైన ప్రాబ్లం ఉండదు అనమాట. మనకు ఆగయా స్టార్ ఐటమ్, ఇదే మెయిన్ ఐటమ్ అండి మనకు. ఎందుకంటే లడ్డూ రావాలి అంటే, షేప్లోకి రావాలంటే మెయిన్ మిశ్రమం ఇదే. సింపుల్గా చెప్పాలంటే బెల్లంకి బదులు ఖర్జూర అనుకోండి. బట్ ఇది చేయడమే చాలా అంటే చాలా చిరాకు, కష్టం కూడా. చూసేయండి మీరే ఇలా చేస్తాం. ఇంకొక దాంట్లో హాఫ్ కిలో నుంచి హాఫ్ మాత్రమే వేస్తున్నాను, బట్ ప్రజెంట్కి ఇలా వేస్తున్నా. మళ్ళీ ఏదైనా తక్కువ పడితే దాన్ని మళ్ళీ రీహీట్ చేసుకోవాల్సి వస్తుంది కంపల్సరీగా. బట్ లాస్ట్ టైం ఇంతే సరిపోయింది, బట్ ఈసారి క్రష్ చేసాం కదా, బట్ ఎక్కువగా కనిపిస్తుంది. Will see. అత్యంత కష్టమైన ఘట్టం ఇదే మన ఈ లడ్డు ప్రాసెసింగ్లో. ఇది మెల్ట్ అయిపోయిందంటే సినిమా అయిపోయినట్టే. దీన్ని ఎలా మెల్ట్ చేసుకోవాలంటే ఫస్ట్ స్టవ్ మీద అలా అది పెట్టేసుకొని, అందరూ చాలామంది వీడియోస్లలో మీకు మిక్సీ జార్లో చూపిస్తారు. మనం మిక్సీ జార్లో అలా చేసి ఆల్రెడీ లాస్ట్ టైం నేను పోగొట్టుకున్నాను. మీరు అలాంటి తప్పు చేయకండి.
ఎందుకు అంటున్నానంటే మిక్సీ జార్లో పనికి రాకుండా పోతే తప్పితే ఇవి మాత్రం మెల్ట్ అవ్వవు. వాళ్ళు ఏదో బెల్లం కదా మెల్ట్ అయినట్టు చూపిస్తారు, అంత సీనే ఉండదు అక్కడ. ఓ my God Prabhudeva. కాబట్టి ఇలాంటి ఏదైనా క్రషర్ ఉంటే ఇలా నీట్గా తీసుకొని క్రష్ చేసుకోండి మెల్లిగా. వేడి అవ్వంగానే ఆటోమేటిక్గా అదే క్రష్ అవుతుంది, కొంచెం టైం ఇవ్వండి గీ వేసి. బట్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎక్కడా కూడా రోస్ట్ అనేది కానివ్వకండి. హెవీ రోస్ట్ అనేది మీకు ఒక్కసారి మాడిపోవడం జరిగింది అంటే తర్వాత మీ లడ్డు మీరు కూడా తినరు. కాకి పిల్ల కాకి ముద్దేమో కానీ ఇలా చేసుకున్న మిక్సీ జార్లోంచి చేసుకున్న మొత్తం ఈ దీన్ని ఏదైతే మనకు లూక్ వామ్లో ఉన్న డేట్స్ ఉన్నాయో ఆ డేట్స్ని క్రష్ చేసి పెట్టుకున్న మన డ్రై ఫ్రూట్స్ని బాగా ఒక మిశ్రమంలాగా కలుపుకోవాలి. అండ్ ఇట్లా సపరేట్గా వేసుకున్న తెల్ల నువ్వులు, గసగసాలు ఒక హాఫ్ స్పూన్ దీంట్లో, ఒక హాఫ్ స్పూన్ దాంట్లో. లాస్ట్లో వీటిని మాత్రం సపరేట్గా రోస్ట్ చేసుకోండి, ఎందుకంటే చాలా ఇబ్బంది అవుతుంది మళ్ళీ ఏమైనా అయ్యిందంటే. Okay, let's start first laddu. ఇట్లా ఏదన్నా లావు లావుగా వచ్చింది అనుకోండి, దీన్ని దూరం దూరం ఫింగర్స్తో ఇట్లా దూరం దూరం చేసేసి ఇంకొక లడ్డూకి కింద ఎక్కడైనా ఫ్రీగా ఉంటాయి కదా, వాటికి అన్నిటిని మిక్చర్కి యాడ్ చేసుకోండి. At last finally we did it. ఎన్ని ఉన్నాయో కౌంట్ అయితే చేయలేదు, బట్ మీరే చూసుకోవచ్చు ఇక్కడ. ఇవి క్రష్ చేయకుండా మినిమల్ క్రష్ చేసిన డ్రై ఫ్రూట్ లడ్డు ఇవి. ఇవి పూర్తిగా క్రష్ చేసింది. ఈ క్రష్ కూడా ఎందుకు చేయాల్సి వచ్చింది అంటే, ఈ వీడియో తీసుకునే హడావిడిలో ఈ ఏదైతే మన డేట్స్ ఉంటాయో మన ఖర్జూరా అవి ఎండిపోయాయి కాబట్టి అది ఈజీగా మనకు లడ్డు ఫామ్ అవ్వటం లేదు ఆ మిక్చర్ అనేది. కాబట్టి నేను మళ్ళీ హీట్ చేసుకున్న, ప్రీ హీట్ చేసుకున్న దాన్ని మళ్ళీ మిక్సర్ జార్లో వేసి మిగిలిపోయిన మినిమల్ ఏదైతే ఉందో ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా మిక్సర్ జార్లో వేసుకొని ఒక ఫామ్ అయిన తర్వాత వాటిని ఈజీగా లడ్డు చేసుకున్నాం. ఈరోజు ఒక మినీ యుద్ధమే జరిగింది అనుకోవాలి. వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ డ్రై ఫ్రూట్ లడ్డు కనుక మీకు నచ్చితే please do like, share and subscribe. First time ఏమో నేను ఈ మాట చెప్పటం, మన ఛానల్ని గుర్తుపెట్టుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్, ట్రావెలింగ్ వీడియోస్ కూడా రాబోతున్నాయి, ఫుడ్ వీడియోస్ రాబోతున్నాయి, బ్లాగింగ్ వీడియోస్ రాబోతున్నాయి, మరెన్నో వీడియోస్ ఇలాంటివి రాబోతున్నాయి. కాబట్టి అంతవరకు వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. Good night.